పదేళ్ళు అయిపోయింది రాష్ట్రం విడిపోయి, మూడు ఎలక్షన్లు కూడా గడిచిపోయినాయి. అయితే ఇన్నేళ్లలో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అటు ఇటు ఎన్నిసార్లు తిన్నారంటే చాలా తక్కువే అని చెప్పాల. పోయిన ఐదేళ్లలో అయితే ఒకటి రెండు సార్లకు మించి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అటు ఇటు తిరగలే. కానీ ఇప్పుడు పరిస్థితులు చూస్తూ ఉంటే ఇన్నాళ్ళకి తెలుగు రాష్ట్రాల సీఎంలో ఇక ఆడా ఉంటాం ఈడా ఉంటాం అన్నట్టే ఉన్నారు. మీరు వచ్చినారు కదా ఇక మేము వస్తాము అన్నట్టే నడుస్తుంది ఇప్పుడు వ్యవహారము.
ఎవరన్నా ఏమన్నా అనుకోని అన్నట్టు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అయితే కూకొని మాట్లాడుకున్నారు. పాత దోస్తులే కాబట్టి పాయిరంగా బలకరించుకొని వచ్చేటి ఎన్ని పోయేటి ఎన్ని అని లెక్కలు కూడా వేసుకున్నారట. మూడు కమిటీలు వేసుకొని అట్లా ముంగటికి పోదామా అనుకున్నారట. ఇక అన్ని ఏమో గాని నిమ్మలంగా మళ్ళా తెలంగాణలో సైకిల్ పార్టీ వాళ్ళు రూబడి పెంచాలని చూస్తున్నట్టే ఉన్నది కోపు చూస్తుంటే. శనివారం తెలంగాణ సీఎం రేవంత్ సార్తోని మీటింగ్ అయిన ఏపీ సీఎం బాబు సారు ఆయితారం నాడు తెలంగాణ తమ్ముళ్లతోని మీటింగ్ అయిండు. ముచ్చట్లు జోరుగా చెప్పుకొచ్చిండు. తెలంగాణలో సైకిల్ పార్టీ గెలవక ఇరవై ఏండ్లు అవుతున్నా ఇప్పటికీ అదే ఊపున్నదన్నట్టు మాట్లాడిండు.
ఇరవై ఏళ్ళయింది అధికారం పోయి రెండు వేల నాలుగు, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు. అధికారం పోయిందే గాని మీలో పట్టుదల తగ్గలేదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రోజు రోజుకు అభిమానం పెరుగుతా ఉంది. కొంతమంది నాయకులు పోయారు కానీ కార్యకర్తలు మాత్రం పోలేదు. తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుంది. ఇది ఎవ్వరు కూడా తుడిచి పెట్టలేరు. ఏ విధంగా అయితే నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగు వారి గుండెల్లో ఉంటారో, అదే విధంగా తెలుగు జాతి ఉన్నంత వరకు పసుపు జెండా ఎగరతానే ఉంటుంది.
గంతేకాదు, తెలంగాణలో మళ్ళా సైకిల్ పార్టీని ఈగురబెడతారట. రెండు రాష్ట్రాలు రెండు కండ్ల లెక్క అన్నట్టు మాట్లాడిండు బాబు సారు.
నేను ఒకటే చెప్తున్నాను, నాకు ఆంధ్రప్రదేశ్ అని తెలంగాణ కాకుండా రెండు రాష్ట్రాల ప్రయోజనాలు, తెలుగు జాతి ప్రయోజనాలు కాపాడడానికి ముందుంటాను. కొంతమంది ఆలోచిస్తున్నారు గొడవలు పెట్టుకుంటే సమస్యలు పరిష్కారం అవుతాయని. గొడవలు పెట్టుకుంటే నీళ్లు రావు, సమస్యల పరిష్కారం కావు, అభివృద్ధి జరగదు. దానివల్ల లాభం కంటే ఎక్కువ నష్టం వస్తుంది.
ఇక లేక లేక నాలుగోసారి సీఎం అయినాక సారు పట్నం వచ్చిండు. అందులో సైకిల్ పార్టీ ఆఫీసుకు పోయిండు. అందుకే కార్యకర్తల సంబరం కాదు పోయినరి. సారుని ఇంటికాంచెల్లి ఆఫీస్ దాకా బండ్లు కట్టి తీసుకొని పోయిండ్రు. ఆడి పాడుకుంటా ధూమ్ ధామ్ చేసిండ్రు. ఇక ఇట్టుంటే సోమవారం నాడు తెలంగాణ ముఖ్యమంత్రి ఏపీకి పోతున్నాడు. విజయవాడల మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సభ పెడుతున్నారట ఏపీ చెయ్యి పార్టీ వాళ్ళు. చెయ్యి పార్టీకి పెబ్బ ఇప్పుడు వైఎస్ఆర్ బిడ్డ షర్మిలక్కనే కాబట్టి జయంతి ఇంగింత ఘనంగా చేస్తున్నారట ఈసారి. అందుకే తెలంగాణ సీఎంను పిలిచిండ్రట. అంత చూస్తుంటే ఇక ముందు ముందు ఏపీ తెలంగాణ నడుమ ముఖ్యమంత్రులు లీడర్ల రాకడా పోకడా గట్టిగానే నడిచేటట్టున్నది అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్.